హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ తెలుగు ట్రావెలర్ మోహన్ని మాట్లాడుతున్నాను. మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మోపిదేవిలో వెలిసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలానే నా యొక్క అప్డేట్స్ కొరకు పక్కనే ఉన్నటువంటి బెల్ మార్కును నొక్కండి. ప్రస్తుతం మనం మోపిదేవి దగ్గరలో కృష్ణానది తీర ప్రాంతంలో నిలబడి ఆ చుట్టుపక్కల అందాలను చూపిస్తూ గుడికి మరి కొద్దిసేపట్లో, అనగా ఇక్కడి నుంచి సుమారుగా మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరి కొద్దిసేపట్లో గుడి దగ్గరికి వెళ్ళి గుడి యొక్క విశిష్టత, గుడి యొక్క ప్రాధాన్యత, గుడికి సందర్శిస్తే ఏమవుతుంది అనేది మీకు అక్కడ వెళ్ళినాక వివరిస్తాను. ప్రస్తుతం కృష్ణానది పరివాహక ప్రాంత అందాలని మీతో షేర్ చేస్తూ మీ ట్రావెలర్ మోహన్.
ఇక్కడ ఉన్నటువంటి ఆలయాన్ని దర్శించటం ఎలా? విజయవాడ నుండి సుమారుగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. రవాణా మార్గం ద్వారా అనగా విజయవాడ నుండి ఆర్టీసీ బస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అలానే సొంత వెహికల్ ఉంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణం చేయవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివలింగ రూపంలో ఉండటం జరుగుతుంది. అలానే స్వామివారు స్వయంభూగా వెలవటం జరిగింది. సరే, ఇక్కడ ఉన్నటువంటి కథ విషయం వచ్చేసరికి పురాణాల ప్రకారం మొత్తం మూడు కథలు మనకుంటాయి, ఒక్కొక్క యుగానికి సంబంధించిన కథలు. సరే, మొదటి కథ పురాణాల ప్రకారం నలుగురు దేవఋషులు అయినటువంటి వారు అపారమైన జ్ఞానభావం, భక్తిభావం కలిగి ఐదు సంవత్సరాల చిన్నపిల్లలుగా మారి దుస్తులు ధరించక శివుడిని దర్శించటకై కైలాసానికి రావడం జరిగింది. అదే సమయంలో శచీదేవి, స్వాహాదేవి, సరస్వతీదేవి మరియు లక్ష్మీదేవి కూడా శివదర్శనంకై కైలాసానికి రావడం జరిగింది. అప్పుడు బాలసుబ్రహ్మణ్యుడు పార్వతీదేవి యొక్క అమ్మవారి యొక్క ఒడిలో కూర్చొని పూర్తి నగ్నంగా ఉన్నటువంటి దేవఋషులను ఒకవైపు, పూర్తిగా దుస్తులు ధరించి ఉన్న దేవతలను ఒకవైపు చూసి పకపక నవ్వటం జరిగింది. అప్పుడు తల్లి అయినటువంటి పార్వతీదేవి సుబ్రహ్మణ్యుడిని మందలించగా తను తప్పును తెలుసుకున్నటువంటి సుబ్రహ్మణ్యుడు పాము వేషంలో తపస్సు చేయడానికై తల్లి యొక్క అనుమతి తీసుకొని భూలోకానికి వచ్చి దీక్ష ప్రారంభం చేయటం జరిగింది. స్వామివారు తపస్సు చేసినటువంటి ప్రాంతాన్నే మోపిదేవిగా, లింగం రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుణ్ణి పాముల దేవుడిగా పిలవడం జరుగుతూ ఉంది. సరే, ఇప్పుడు మనం రెండవ కథ గురించి చెప్పుకుందాం. కాలక్రమేణా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మోపిదేవి ప్రాంతంలో ఉన్నాడు అని గుర్తించిన మహర్షి ఎవరు అంటే అగస్త్య మహర్షి. పూర్వం వింధ్యపర్వతం అహంకారంతో తానే ఎత్తుగా ఉండాలని ఆకాశం వైపు పెరగసాగింది. దానితో సూర్యచంద్రులు మిగతా గ్రహాలకు ఆటంకం ఏర్పడి లోకం అంతా అంధకారమయమైంది. దేవతలు మహర్షులు ఆందోళన చెంది కాశీలో ఉన్నటువంటి అగస్త్య మహర్షి దగ్గరకు వెళ్ళి వింధ్య పర్వతం యొక్క గర్వం అణచమని ప్రార్థించటం జరిగింది. అంతటా మహర్షి భార్య అయినటువంటి లోపాముద్ర మరియు కొందరి శిష్యగణంతో దక్షిణాపదానికి బయలుదేరటం జరిగింది. దారిలో ఉన్నటువంటి వింధ్యపర్వతం మహర్షి రాకను చూసి సాక్షాంగా నమస్కారం చేయగా అప్పుడు మహర్షి తాను తిరిగి వచ్చే వరకు అలాగే ఉండమని కోరటం జరిగింది. ఆ విధంగా లోక సంక్షోభాన్ని నివారించి తాను భార్య సమేతంగా కృష్ణానది తీరానికి చేరుకోవడం జరిగింది. తీర ప్రాంతం అంతా అనేక పుట్టలతో నుండి ఒక పుట్ట నుండి దివ్య తేజస్సు రావడం గమనించి దానినే కుమారస్వామి నిలువుగా గ్రహించి దానికి గల కారణం ఏమిటని శిష్యగణానికి మరలా వివరించడం జరిగింది. అప్పుడు అగస్త్య మహర్షి కుమారస్వామి యొక్క తపస్సుకు భంగం కలగకుండా పుట్ట మీద పడగతో ఉన్న శివలింగాన్ని ప్రతిష్ఠించి రోజూ పూజలు చేసేవారు. కాలాంతరమున ఆ లింగానికి పూజలు చేసేవారు లేక దానిపైన కూడా అనేక పుట్టలు రావటం జరిగింది. సరే, కలియుగానికి వచ్చేసరికి ఈ ప్రాంతంలో కుమ్మరులు ఉండేవారు అన్నమాట. వారిలో వీరారపు పర్వతాలు అని ఒక ఆయన ఉండేవారు, గొప్ప భక్తుడు. ఒకనాడు కలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనబడి తాను ఉన్న పుట్ట గురించి చెప్పి తనను వెలికితీసి గుడి కట్టించమని చెప్పడం జరిగింది. తన యొక్క కళని గ్రామస్తులకు చెప్పటం, గ్రామస్తుల సహాయంతో పుట్టను తవ్వి స్వామివారిని బయటికి తీసి గుడి కట్టించి రోజు స్వామిని పూజింపసాగుతూ నిరంతరం ఇంకా కొనసాగుతూ ఉంది. పూర్వం ఈ ఊరి పేరు మోహినీపురం, అది క్రమేణీ మోపిదేవి అయింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఆలయాన్ని మూడు వందల సంవత్సరాల క్రితం దేవరకొండ పాలకులు నిర్మించడం జరిగింది. ఆ తర్వాత చల్లపల్లి జమీందారులు ఈ ఆలయ అభివృద్ధికి అనేకమైనటువంటి కృషి చేయటం జరిగి వారి కిందే ఈ ఆలయం ఇంకా పరిపాలన సాగిస్తూ ఉంది. గుడి సందర్శన సమయాలు ఏమిటి అంటే మార్నింగ్ ఐదున్నరకి ఓపెన్ చేయటం జరుగుతుంది. తిరిగి ఒంటి గంటకు మూస్తారు. మరలా ఈవినింగ్ నాలుగున్నర గంటలకు తెరుస్తారు. ఈవినింగ్ మూసివే ఎనిమిది గంటలకు మూసివేస్తారు. ఈ సమయాన్ని గుడిని దర్శించుకోవాలి. గుడి ఆవరణలో ఉండే నాగమల్లి చెట్టు గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఎందుకని ఈ నాగమల్లి చెట్టుకి అంత ప్రత్యేకత అంటే రెండు రకాల కారణాలు ఉన్నాయి. మొదటిది, పెళ్ళి కాక ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా ఉన్నా, లేదా పెళ్ళయి పిల్లలు లేక బాధపడుతున్న వారు ఉంటే ఈ నాగమల్లి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ అలానే ముడుపులు కట్టడం జరుగుతూ ఉంటుంది. ఒక ఉయ్యాలను తీసుకొచ్చి ముడుపులు కడితే పెళ్ళయి పిల్లలు పుట్టకుండా బాధపడుతున్న వారికి పిల్లలు పుట్టడం, అలానే పెళ్ళి కాక ఇబ్బంది పడుతున్న వారు కూడా ముడుపులు కడుతూ ఉంటారు. అంతటి విశిష్టతమైనటువంటి ప్రదక్షిణ రహస్యం ఈ నాగమల్లి చెట్టు యందు ఉంది. అలానే ఇక్కడ ఉన్నటువంటి పుట్ట గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పుట్టలో కనుక పాలు పోసినట్లయితే ఆ పాలు పోసి అక్కడ ఉన్నటువంటి పుట్టలో ఉన్నటువంటి మట్టిని తీసుకొని మనం చెవులకి రాసుకున్నట్లయితే చెవి సంబంధించినటువంటి వ్యాధులు మరియు చర్మ సంబంధించినటువంటి వ్యాధులు నయమయ్యే అవకాశం ఉంది. ఈ గుళ్ళో జరిగేటటువంటి ఉత్సవాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే నాగుల చవితి రోజు, సుబ్రహ్మణ్య షష్ఠి వంటి పర్వదినాల్లోనే కాకుండా మంగళవారం, ఆదివారం భక్తులు విశేషంగా వస్తూ ఉంటారు. అలానే ప్రతి నెల వచ్చేటటువంటి కృతికా నక్షత్రం రోజు రాహుకేత సర్ సర్పదోష నివారణ కోసం ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. అలానే ఈ గుళ్ళో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది నిత్యం. ఒక పప్పు పచ్చడి చక్కటి భోజనంతో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ గుళ్ళో మరి ఒక విశిష్టత ఏమిటి అంటే చిన్నపిల్లలకి చెవు కుట్టించడానికి భక్తులు విశేషంగా నమ్ముకున్నటువంటి గుడి ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో మోపిదేవిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. అలానే పిల్లలకి అన్నప్రాసన్న కార్యక్రమం కూడా ఇక్కడ విశేషంగా జరుగుతూ ఉంటుంది. పిల్లలకు సంబంధించినటువంటి ఏ చిన్న కార్యక్రమం అయినా మోపిదేవి ఆలయంలో జరుపుకోవటం భక్తుల యొక్క విశ్వాసంగా చెప్పుకోవచ్చు. దంపతులకు పిల్లలు కలగకుండా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో, అలానే పెళ్ళి కాకుండా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే గుడిలో ఒకరోజు నైటు నిద్ర చేయాలి. అలానే తెల్లవారే వేకుజామునే స్వామివారిని దర్శనం చేసుకోవాలి. గుడి ఆవరణలో ఉన్నటువంటి నాగపల్లి చెట్టుని ప్రదక్షిణ చేయాలి. ఇవి మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు. అలానే స్వామి మీద నమ్మకంతో భక్తితో ఇవన్నీ చేయాలి. ఏదో వచ్చాము చేశామంటే ఫలితం రాదు, నమ్మకం మాత్రమే ఫలితాన్ని ఇస్తుంది. ఇక దర్శన మొత్తం అయిపోయిన తర్వాత మనం ప్రకృతిని ప్రేమించే ప్రేమికులు ఎవరైనా ఉంటే మోపిదేవి దగ్గర నుంచే ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో హంసల దీవి అని ఉంటుంది. అక్కడ ఏంటంటే సముద్రం నది కలిసే ప్రదేశం, ప్రకృతి కొంచెం రమణీయంగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతాన్ని కూడా మీకు చూపి.